75 ఏళ్ల స్వాతంత్రానంతరం 75 ఏళ్ల రాజ్యాంగం అమలు తర్వాత కూడా బీసీలకు రావాల్సినటువంటి రాజకీయ పరమైనటువంటి పదవులు రావడం లేదు. ఇది చాలా అన్యాయం. ప్రజాస్వామ్యం అంటే అందరికీ సమానంగా ఉండాలి కదా. అన్ని సమానత్వం గురించి మాట్లాడతారు, అనేకమైన సిద్ధాంతాలు చెప్తారు. రాజ్యాంగం ఏం కోరుకున్నది, సమాజం ఏం కోరుకున్నది కదా. మరి 75 ఏళ్ల నుంచి అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలను ఆదుకోవాలి, వారికి సమానమైనటువంటి వాటా ఇవ్వాలనేటువంటి కనీస ఆలోచన చేయకపోతే ఆ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఎవరి కోసం మీరు అధికారంలోకి వస్తున్నట్టు? కాబట్టి ఇది దుర్మార్గమైనటువంటిది, ప్రజాస్వామ్యాన్ని ఇది దిగజార్చేటటువంటి పద్ధతి. అవినీతి పెరిగిపోయింది, బంధుప్రీతి పెరిగిపోయింది, పథకాలకు సంబంధించిన నిధులు గోల్మాల్ అవుతా ఉన్నాయి, ఎవరికి రాజకీయ పదవులు రావడం లేదు. ఎవరైనా ఎదురు తిరిగితే వాడిని తీవ్రవాదం అని చెప్పి పోలీసు వ్యవస్థను ముందు పెట్టుకొని భయంకరమైనటువంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏం జరుగుతూ ఉన్నది? కాబట్టి ఇది ప్రజాస్వామ్యం అంటే ప్రజారంజకమైన పాలన ఉండాలి. ప్రజాపాలన అంటే ఏందండి? ఎవరిని పడితే వాడిని అణచివేసుడు ప్రజాపాలన అవుతుందా? నువ్వు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చుకోవాలి కదా. మెజార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోకుండా, మాకు ఇచ్చినటువంటి అన్ని కూడా పక్కన పడేసి, నిధులు కేటాయించకుండా, విధులు ఇవ్వకుండా బానిసలుగా ఎంతకాలం చూస్తారు? అందుకోసం ఇలా బీసీలందరూ కూడా ఏకం కాబోతున్నారు. ఒక బలమైనటువంటి సిద్ధాంత భావజాల ప్రచారంతో సంఘటితమై ఒక రాజ్యాధికార దిశగా, ఒక రాజకీయ వేదిక దిశగా ముందుకు పోవాలనేటువంటి ప్రయత్నాలు ముమ్మరంగా అవుతా ఉన్నాయి. జనవరి మొదటి వారంలో ఒక పెద్ద సభను పెట్టబోతున్నాం. ఆ రోజు మా కార్యాచరణ ప్రణాళిక అంతా కూడా మేము ప్రకటిస్తాం.